Hi friends, welcome back to my channel. ఈరోజు టేస్టీగా ఉండే బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ bread omlette తయారు చేసుకోవడానికి మిల్క్ బ్రెడ్ని తీసుకోవాలి. కావలసిన పదార్థాలు: ఒక 2 ఆనియన్స్ తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఒక టమాటాని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తీసుకొని ఆ కొత్తిమీరని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ ఆమ్లెట్కి ఒక 4 ఎగ్స్ తీసుకొని ఒక బౌల్ తీసుకొని ఈ ఎగ్స్ని బ్రేక్ చేసి అందులో వేసుకోవాలి. ఇలా 4 ఎగ్స్ని బ్రేక్ చేసి ఇందులో వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని టేస్ట్కు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి, బటరు ఏదుంటే అది వేసుకొని మనం తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటిని పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇలా 2 సైడ్స్ తిప్పుకుంటూ బ్రెడ్ మాడిపోకుండా కాల్చుకోవాలి. ఇలా మనకి ఎన్ని బ్రెడ్ ముక్కలు కావాలంటే అన్ని ముక్కల్ని 2 సైడ్స్ ఇలా కాల్చి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద వేరే ప్యాన్ పెట్టుకొని దాని మీద ఆయిల్ కొంచెం వేసుకొని మనం ఎగ్ మిశ్రమాన్ని ఈ ప్యాన్ పైన ఇట్లా పోసుకోవాలి. ఈ ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా మనం ఇది స్ప్రెడ్ చేయాలి. ఇలా మొత్తం ప్యాన్ కవర్ అయ్యేలాగా కొంచెం అడ్జస్ట్ ఏమన్నా ఉంటే ఇలా స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా కాల్చి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఆమ్లెట్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ పైన కొంచెం ఎగ్ మిశ్రమాన్ని వేసుకొని చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆమ్లెట్ని కాల్చుకోవాలి. ఇప్పుడు 4 సైడ్స్ అంచుల్ని పైకి లేపి ఈ బ్రెడ్ పైకి ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా నాలుగు వైపులు ఫోల్డ్ చేసుకున్న తర్వాత బ్రెడ్ని ఇంకోవైపు టర్న్ చేసి ఒక 30 సెకండ్స్ పాటు కాల్చుకోవాలి. ఇలాగే మనం ముందుగా రోస్ట్ చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నింటినీ ఆమ్లెట్ లాగా వేసుకొని 2 సైడ్స్ కాల్చుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీగా ఉండే bread omlette తయారైపోయింది. చాలా సింపుల్గా తయారు చేసుకునే ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ఒక్కసారి రెడీ చేసి మీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో, లంచ్ బాక్స్లో అలా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.